రాజకీయ పార్టీలకు ప్రతిష్టాత్మకంగా మారిన GHMC ఎన్నికల్లో నామినేషన్ల పర్వానికి తెరపడింది. రేసు గుర్రాల ప్రకటనలో పార్టీలు చివరి వరకు గోప్యత పాటించడం అభ్యర్థులను పరుగులు పెట్టించింది. కొన్ని చోట్ల ఫోన్లో సమాచారం ఇచ్చి నామినేషన్లు వేయించారు. పార్టీ బీఫారం అందించేందుకు సమయం ఉండటంతో చాలామంది ఆశావాహులు రెబల్స్గా నామినేషన్లు వేయగా ఈ నెల 21న ఉపసంహరణ గడువులోగా వారిని బుజ్జగించేందుకు పార్టీలు ప్రయత్నిస్తున్నాయి.
చలికాలంలో రాజకీయ కాకరేపుతున్న హైదరాబాద్ మహానగర పాలక సంస్థ ఎన్నికలకు కీలకమైన నామినేషన్ల ఘట్టం ముగిసింది. 24 డివిజన్లలోని 150 స్థానాలకు 2000కు పైనే నామినేషన్లు దాఖలైనట్లు తెలుస్తోంది. అభ్యర్థిత్వాల కోసం తీవ్ర పోటీ నెలకొన్న వేళ ఫిరాయింపుల భయంతో అన్ని పార్టీలు అభ్యర్థుల ప్రకటనలో చివరి రోజు వరకు గోప్యత పాటించాయి. జీహెచ్ఎంసీలోని మొత్తం 150 డివిజన్లకు తెరాస 143, కాంగ్రెస్ 94 మంది పేర్లు ప్రకటించాయి. ఇక తెదేపా, భాజపా కూటమి చివరి గంటలో 144 మంది అభ్యర్థులను ప్రకటించింది. సీట్ల సర్దుబాటులో భాగంగా భాజపా 63 స్థానాల నుంచి పోటీ చేసేవారి పేర్లు బహిర్గతం చేయగా తెలుగుదేశం 87కు గాను 81 స్థానాలకే పేర్లు ప్రకటించింది. ఇక తెరాస 7, తెదేపా 6 స్థానాలకు ఫోన్లో సమాచారమిచ్చి అభ్యర్థులతో నామినేషన్లు వేయించింది. ఇక టికెట్ ఆశించి భంగపడిన వారితో పార్టీ బీఫామ్ సమర్పణకు గడువు ఉండటంతో పార్టీల జాబితాలతో సంబంధం లేకుండా అన్ని పార్టీల నుంచి ఆశావాహులు నామినేషన్లు వేశారు. అభ్యర్థులంతా తమ అనుచరులతో ర్యాలీగా వెళ్లి ఆయా డివిజన్లోని ఎన్నికల అధికారికి నామపత్రాలు సమర్పించారు. శేర్లింగంపల్లి నియోజకవర్గంలోని ఖాజాగూడ తెరాస అభ్యర్థి సాయిబాబా నామినేషన్ కార్యక్రమంలో మంత్రి మహేందర్ రెడ్డి కూడా పాల్గొన్నారు. బల్దియా పోరులో అన్ని పార్టీలకు తిరుగుపోట్లు తప్పేలా కనిపించడం లేదు. టికెట్ ఆశించి భంగపడిన పలువురు ఆశావాహులు నామినేషన్లు వేశారు. అమీర్పేట డివిజన్ నుంచి అనార్జిత్ కౌర్ తెదేపా రెబెల్గా నామినేషన్ వేశారు. రాజేంద్రనగర్ సర్కిల్లోని మైలార్దేవ్ పల్లి స్థానానికి తెరాస తరపున ఇద్దరు, రాజేంద్రనగర్ డివిజన్ నుంచి తెదేపా తరపున ఇద్దరు నామపత్రాలు దాఖలు చేశారు. ఇక పార్టీ కార్యాలయాల్లోనూ నిరసన జ్వాలలు కనిపించాయి. సీతాఫల్ మండి టికెట్ను వైకాపా వ్యక్తికి ఇచ్చారంటూ ఆశావాహులు ఆందోళనకు దిగగా మూసారాంబాగ్, సలీంనగర్ తాజా మాజీ కార్పొరేటర్లు ఎన్టీఆర్ ట్రస్ట్ భవన్లో నిరసన గళమెత్తారు. సోమవారం నామినేషన్ల పరిశీలన జరగనుండగా ఈ నెల 21లోగా తిరుగుబాటుదారులతో నామినేషన్లు ఉపసంహరింపజేసేందుకు పార్టీలు ప్రయత్నిస్తున్నాయి. ఈ నెల 21 మధ్యాహ్నం 3 గంటలలోగా బీఫామ్లను ఎన్నికల రిటర్నింగ్ అధికారులకు అందించాల్సి ఉంది. బీఫామ్ అందించిన అభ్యర్థులకు పార్టీ గుర్తును కేటాయించి మిగతా వారిని స్వతంత్రులుగా ప్రకటిస్తారు.